వినుకొండ పట్టణంలోని 27, 28 వార్డు తెలుగుదేశం పార్టీకి చెందిన సుమారు 100 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు, గౌరవం ఇస్తామని హామీ ఇచ్చారు. వినుకొండలో ఒక వర్ణంకు చెందిన వారు మా పెత్తనమే కొనసాగాలనే కలలు కంటున్నారని, వారి కలలు కలలుగానే ఉంటాయని అన్నారు. బ్రహ్మనాయుడిని ఓడించేందుకు దొంగలు అందరూ ఏకమయ్యారన్న విషయం ప్రజలు గమనించాలని తెలిపారు. ఆనాడు ముసుగులో ఉండి నా ఓటమికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడా కూడా నన్ను ఏమీ చేయలేకపోయారు. నేను ఆ ముసుగు తొలగించుకొని నాపై అసత్య ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుతున్నారని విమర్శించారు.
కాలనీ మన హనుమాన్ నగరు మరి టౌన్ యూత్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సైనికుల్లా మరి ఈరోజు పార్టీలోకి రావటం వారందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తున్నాను. చాలా అన్ని విషయాల్లో మనం ముందుండాలి. కొన్నిట్లో రాజకీయం అంటే అది ఒక కళ. రాజకీయంలోకి మనం అడుగుపెట్టిన శుభ సందర్భంగా మనం రేపు ప్రజలకు మంచి చేయాలంటే రాజకీయం అవసరం ఉందని, ఆ రాజకీయంగా మనం ముందుండాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ యూత్కి మంచి సముచిత స్థానం లభించడమే కాదు, యూత్కి మంచి అవకాశాలు కూడా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా అబద్ధాలకు, అన్యాయాలు చేయటానికో ఎక్కడ కూడా వాటన్నిటినీ ఖండించగలిగిన కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న నాయకత్వమే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్సీల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే బీసీల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్టీల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్సీల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పేదవాళ్ళ పార్టీ, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల అందరి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక్కరి పార్టీ దొరల పార్టీ తెలుగుదేశం పార్టీ. దొరల పాలనని మనం అందరం కూడా గతంలోనే పూర్తి స్థాయిలో భూస్థాపితం అయిపోవటానికి ఇది ఒక అవకాశం. ఈసారి ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అనేది కనిపించదు, వాళ్ళ నామం వినిపించదని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
మతాల పార్టీ అని చెప్పారు వాళ్ళే. మతాల పార్టీని ఈనాడు హక్కును చేర్చుకుంది ఇదే చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతూ ఉన్నాను. కులాల పార్టీ అన్నది ఈ చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ కులాలకు ముందుకు తీసుకొచ్చింది ఈ చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నాను. మరి అన్ని విధాలా ఇవాళ మతాల్ని కులాల్ని రెచ్చగొడుతుంది ఆ చంద్రబాబు నాయుడు గారు, ఈ లోకేష్ కాదా అని అడుగుతూ ఉన్నాం. ఇక్కడికి వచ్చే వరకు చెప్తాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.